గృహప్రవేశం అప్పుడు ఆవు లేకపోతే ఏమవుతుంది? ఈ టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. గృహప్రవేశ సమయంలో ఆవును తీసుకొచ్చి ఇల్లంతా తిప్పుతూ ఉంటారు. అలా ఆవు మొదటగా గృహంలోకి ప్రవేశించడం అంటే సాక్షాత్తు కామధేనువు ప్రవేశించినట్టని భావిస్తారు. దీని వెనుక చాలా గొప్ప విషయమే దాగుంది. ఈ ఆచారాన్ని వీలైనంత వరకు ఇప్పటికీ మనం చక్కగా ఆచరిస్తూ ఉంటాం కూడా. అయితే ప్రస్తుతం మనకొచ్చిన చిక్కల్లా అపార్ట్మెంట్లతోటి బహుళ అంతస్తుల భవనాల్లోకి ఆవును తీసుకుని వెళ్ళడం కాస్త కష్టం. పోనీ ఆ సాంప్రదాయాన్ని పక్కన పెట్టి అలాగే కాని చేద్దాం అనుకుంటే లోపల ఏదో శంక, అసంతృప్తి ఉండిపోతాయి. అలాంటి సమయాల్లో ఇలా చేస్తే సరి అంటున్నారు పండితులు. అదేంటి ఈరోజు చూద్దాం. గోమాత పృష్ఠభాగం అంటే వెనక భాగం లక్ష్మీదేవి నివాస స్థానం. తోక చివరి ఉండే నలుపు రంగు వెంట్రుకలు సూర్యకిరణాలు. గోమాత రెండు కన్నులు సూర్యచంద్రులు. ఉదరంలో సరస్వతీదేవి కొలువుంటుంది. సప్తర్షులు నివసిస్తూ ఉంటారు. గోమాత పాలపొదుగు అమృత సాగరము. వెన్నుభాగంలో ఎత్తుగా ఉండేటువంటి మూపురంలో బ్రహ్మదేవుడు కనిపిస్తారు. గోమాత నాలుగు కాళ్ల పాదములు ధర్మ, అర్థ, కామమోక్షాలు. గోమాత ముందు కాళ్లలో మోకాలి భాగంలో శ్రీ హనుమంతుల వారు నివసిస్తారు. గోమాత పాదధూళి కూడా చాలా పవిత్రమైంది. గోమాత రూపంలో మన పూర్వీకులు తిరుగుతూ ఉంటారు. అంటే ఒక్క గోవు మన ఇంట్లో ప్రవేశం చేస్తే ఎంతమంది దేవీ దేవతలు, మహర్షులు మన పూర్వీకులతో సహా మన ఇంట్లో గృహప్రవేశం చేసినట్లే కదా. అది కూడా స్వయంగా దేవీ దేవతల్ని, పితృదేవతల్ని కూడా తన ద్వారా మన ఇల్లు పావనం చేయడానికి ఈ గోమాత తనతో తీసుకొస్తుంది. ఆ శక్తి గోమాతకి ఉంది మరి. అందుకే గోమాతను తీసుకుని గృహప్రవేశం మొదలు పెడతారు. గోవు ఇంట్లో ప్రవేశించాకే యజమానులు ఇంట్లో అడుగు పెడతారు. ఆ సమయంలో ఆ గోమాత పేడ వేసినా, విసర్జన చేసినా అది మరింత శుభప్రదమే అవుతుంది. ఇంట్లో ఒకవేళ ఏమైనా దుష్టమైన పీడలున్నా కూడా తొలగిపోతాయి. శుభం జరుగుతుంది. దేవతల, పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అందువల్ల గోవు వెళ్లకుండా గృహప్రవేశం చేయడం అనేది అంత శుభం కాదు. కానీ అపార్ట్మెంట్లో, కాంక్రీట్ జంగిల్స్లో ఆవులు ప్రవేశించడం ఒక్కొక్కసారి అంత సులువు కాదు. అటువంటి సందర్భాల్లో మన అపార్ట్మెంట్ గ్రౌండ్లో ఆ గోమాతను ఇతోధికంగా పూజించి చక్కని ఆహార సదుపాయానికి, పోషణకి సాయం చేసి ఆ గోమాత పోషకుడైన యజమానికి సంతృప్తిని కలిగించి గోమూత్రాన్ని, గోమయాన్ని చక్కగా మన అపార్ట్మెంట్లో కనుక చల్లుకున్నట్లయితే ఆవుని ఇంట్లోకి తీసుకువెళ్ళిన ఫలితం దక్కుతుందని పండితులు సలహా ఇస్తున్నారు.
విన్నారు కదా! కాబట్టి గోమాతని గృహప్రవేశానికి తీసుకువెళ్ళే అవకాశం లేనివారు ఇప్పుడు చెప్పిన విధంగా చేస్తే ఖచ్చితంగా గోమాతాశీస్సులు ఆ కుటుంబ సభ్యులకు లభిస్తాయి. ఓం శ్రీ గోమాత్రే నమః.